హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to our channel. ఇవాల్టి వీడియోలో హడావిడి లేకుండా డే మొత్తం వర్క్ చేసుకోవడానికి ఒక డేని ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఫ్రైడే మార్నింగ్ టైం 10 అవుతుంది. ఇప్పుడు కటింగ్ కోసం నేను మెటీరియల్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇది నా కటింగ్ టేబుల్. ఈ టేబుల్ నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. ఇది కూర్చొని కటింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. దీన్ని మనం కటింగ్ చేసేటప్పుడు ఓపెన్ చేసి స్టాండ్ లాగా యూస్ చేయొచ్చు, వీలు లేనప్పుడు ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేయచ్చు. ఆ విధంగా చేయించుకున్నాను. దీని గురించి ముందు క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే రేపు నేను స్టిచ్ చేయాల్సిన బ్లౌజెస్ లైనింగ్ అన్నీ ముందుగా షింక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్కి కూర్చోవడానికి ముందే, ఇవాల్టి బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి ముందే రేపటి లైనింగ్ అన్నీ ఇలా షింక్ చేసేస్తాను. చూడండి, అన్నీ ఓపెన్ చేసేసి క్లియర్గా ఇలా అందులో గంజి ఉంటుంది, అవన్నీ పోయేటట్టు నీట్గా షింక్ చేసుకోవాలి. వాటర్లో అలా అద్ది తీసామంటే క్లీన్గా షింక్ అవ్వదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్క పీసెస్ ఇలా ఓపెన్ చేసి షింక్ చేసుకోవాలి. ఇలా అన్ని కలర్స్ ఒకే దాంట్లో షింక్ చేసేటప్పుడు ఒక్కొక్కటే కలర్ విడుగుతుందా లేదా అనేది చూసుకుంటూ షింక్ చేసుకోవాలి. లేదంటే ఒకదాని కలర్ ఒకటికి అతుక్కొని బ్లౌజ్ పీస్ పల్చగా ఉంటే పైన కనిపిస్తుంది ఆ కలర్ అనేది, లైనింగ్ క్లాత్ వేస్ట్ అవుతుంది. అలా కాకుండా చూడండి, ఏవి కలర్ పోతాయి ఏవి కలర్ పోవు అనేది చూసుకుంటూ షింక్ చేసుకోవాలి. లైట్ కలర్లన్నీ ఒకసారి, డార్క్ కలర్ అన్నీ ఒకసారి. చూడండి, ఈ పింక్ కలర్ ఇప్పుడు కలర్ విడుగుతోంది. ఇలా ఉన్నప్పుడు లైట్ కలర్లన్నీ తీసేసి పక్కన పెట్టేయండి. లైనింగ్లో Rama green colour, sky blue colour, అలాగే డార్క్ పింక్ కలర్ ఎక్కువ కంపల్సరీ. ఇవి 90% కలర్ పోతాయి. ఇవైతే సపరేట్గా నానబెట్టడమే బెటర్. అయినా కూడా అన్నీ ఒకేసారి నానబెట్టేటప్పుడు ఇలా ఒక్కొక్కటి చూసుకొని నానబెట్టుకోండి. ఇలా మొత్తం తడిపిన తర్వాత నేను లైనింగ్ అన్నీ కిందనే ఆరబెడతాను. ఫ్లోర్ పైన వెడల్పుగా వేసామంటే మనకు ఐరన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నేను అన్నీ అలాగే ఆరేసి కటింగ్ చేసుకుంటాను. ఇలా ఒకే కలర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇవన్నీ పింక్ కలర్ని ఒకేసారి నానబెట్టేయండి. అలాగే స్కై బ్లూ అలాంటివి సపరేట్గా నానబెట్టుకొని షింక్ చేసుకోండి. అప్పుడు ఒకదాని కలరు ఒకదానికి అతుక్కోకుండా క్లీన్గా ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ గంజిపోయేటట్టు షింక్ చేసుకున్న తర్వాత నేను లైనింగ్ క్లాత్ మొత్తం ఇలా ఫ్లోర్ పైనే ఆరబెడతాను. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు. కటింగ్ చేసుకోవడానికి ఎలా వీలు కావాలో అలా రెడీగా ఉంటాయి. మనం ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. మొత్తం అన్ని లైనింగ్స్ ఇలా ఆరబెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఫ్యాన్ వేసామంటే ఆ గాలికి ఆరిపోతాయి.
అన్నీ ఇలా ఒకదానిపైన ఒకటి వేసి ఫోల్డింగ్ చేసి పెట్టామంటే మనం కటింగ్ చేసుకోవడానికి రెడీగా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఇవాళ స్టిచ్చింగ్ చేయాల్సిన బ్లౌజెస్ అన్నీ లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు కటింగ్ చేస్తాను. చూడండి, కటింగ్ టేబుల్కి ఇలా ఫోల్డింగ్ ఉంటుంది. ఈ ఫోల్డింగ్ ఓపెన్ చేసేసి మనం ఈ విధంగా కూర్చొని కటింగ్ చేసేటట్టు చేయించుకున్నాను నేను. నాకు డైలీ ఎక్కువ కటింగ్ ఉండడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తూ ఉండింది. అందుకు అంతా నేను ఆన్లైన్లో కానీ బయట షాప్స్ కానీ సెర్చ్ చేశాను కటింగ్ టేబుల్ కోసం. అన్నీ స్టాండింగ్ నిలబడి కటింగ్ చేసేటటువంటి టేబుల్సే ఉన్నాయి. నాకు అలా కాకుండా ఇలా కూర్చొని కటింగ్ చేసుకోవడమే కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకే నేను మెజర్మెంట్ అన్నీ నేను కూర్చొని ఎంత కావాలో,
నేను కూర్చున్నప్పుడు కంఫర్టబుల్గా ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్కి మెజర్ చేసుకుంటూ నా మెజర్మెంట్కి తగ్గట్టు నేను ఈ టేబుల్ రెడీ చేయించుకున్నాను. ఇది కటింగ్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, బ్యాక్ పెయిన్ రాదు, ఈజీగా కూడా ఉంటుంది.
చూడండి, నేను ముందు రోజు నైటే మొత్తం అన్ని లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకున్నాను. అటాచ్ చేసుకున్న బ్లౌజెస్ అన్నీ ఇలా కటింగ్ చేసుకున్నానంటే మనకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, వర్క్ ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క 15 మినిట్స్ 20 మినిట్స్ పడతాయి స్టిచ్చింగ్ చేసుకోవడానికి. ఈ కటింగ్ అలాగే షింక్ అన్నీ ఒక 40 మినిట్స్లో అయిపోయింది. ఇప్పుడు 11కి నేను స్టిచ్చింగ్కి కూర్చున్నానంటే నా లంచ్ టైం కన్నీ బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు ఏది ఈజీగా ఉంటుందో, ఏది కన్వీనియంట్గా ఉంటుందో అలాగే నేను రెడీ చేసుకుంటాను. నాకు కటింగ్ చేసేటప్పుడు నేను ఫ్లోర్ పైన వేసుకొని కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చేది. అంటే బ్లౌజెస్ ఎక్కువ ఉంటాయి కదా, కటింగ్ డైలీ ఒక్కొక్క 10 బ్లౌజెస్ కటింగ్ చేయాలంటే బ్యాక్ పెయిన్ వచ్చేది. అందుకనే నేను ఇలా కటింగ్ టేబుల్ అనేది రెడీ చేయించుకున్నాను. దీని గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. దీని మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎంత హైట్ ఎంత అనేది నేను ఇంకో వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మొత్తం ఈ కటింగ్ టేబుల్ గురించి క్లియర్గా చూపిస్తాను.
కటింగ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి అండి. ఇప్పుడు కటింగ్ అయిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి పక్కన పెట్టేస్తే మనకు ప్లేస్ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది, పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
అప్పుడప్పుడు నేను కెమెరా వైపు ఇలా గుడ్లగూబలాగా ఎందుకు చూస్తానంటే, నేను వీడియో చూస్తున్నప్పుడు మధ్యలో ఏదైనా ఫోన్ వచ్చినప్పుడు కెమెరా అనేది ఆఫ్ అయిపోయి ఉంటుంది, చూసుండను. నేను వీడియో వస్తుంది అనుకున్న మొత్తం కటింగ్ అయిన తర్వాత చూస్తే వీడియో రికార్డింగ్ అయ్యి ఉండదు. ఇలా చాలాసార్లు అయ్యింది. అందుకే అలా అప్పుడప్పుడు వీడియో చూస్తూ ఉంటాను.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనలాగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.